Hi friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో ntr భరోసా పెన్షన్లకు సంబంధించి అందులోని దివ్యాంగ పెన్షన్లు అనేది పొందుతూ దివ్యాంగ పెన్షన్దారులకు అనర్హులుగా గుర్తించి వారికి నోటీసులు అనేది జారీ చేయడం జరిగింది. అలాంటి వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్తనైతే అందించడం జరిగింది. సెప్టెంబర్ ఒకటవ తేదీన సోమవారం ఉదయం ఆరు గంటల నుండి అలా నోటీసులు పంపించిన దివ్యాంగ పెన్షన్దారులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ntr భరోసా పెన్షన్లకు సంబంధించిన డబ్బులను పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా దివ్యాంగ పెన్షన్దారులు వీడియోని లాస్ట్ వరకు చూడండి. చూసి ఆంధ్రప్రదేశ్లో ntr భరోసా పెన్షన్లకు సంబంధించి డబ్బులు తీసుకుంటున్న పెన్షన్దారులు, అదేవిధంగా కొత్తగా ntr భరోసా పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అనేది ఏ విధంగా చేసుకోవాలి అని అనుకుంటున్న పెన్షన్దారులు ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ntr భరోసా పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో చాలా నీట్గా అప్డేట్స్ అనేది తెలుసుకోవడం కోసం సో ఫ్రెండ్స్ మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుంటే నేను పంపించే ntr భరోసా పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరిగింది. నిజమేనండి, ఆంధ్రప్రదేశ్లో ntr భరోసా పెన్షన్లకు సంబంధించి చాలా రోజులుగా దివ్యాంగ పెన్షన్లపై వెరిఫికేషన్లు అయితే రీవెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయి. అలా రీవెరిఫికేషన్ అనేది చేసి అనర్హులుగా గుర్తించిన వారికి నోటీసులు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపించడం జరిగింది. అలాంటి వారికి సెప్టెంబర్ ఒకటవ తేదీన పెన్షన్ అనేది పంపిణీ చేయాలనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అనేది ఈ వీడియోలో చిన్నగా నేనైతే మీకు అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ మిస్ కాకండి, ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా అప్డేట్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఏపీలో పెన్షన్ల పైన కొద్ది రోజులుగా రాజకీయంగా చర్చ జరుగుతుంది. అర్హత లేని వారు పెన్షన్లు అనేది పొందుతున్నట్లు క్షేత్రస్థాయి పరిశీలనలోని అధికారులు గుర్తించారు. దీంతో పెన్షన్ల తొలగింపు పైన కొందరికి నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీంతో రాజకీయంగా విమర్శలు మొదలయ్యాయి. ప్రభుత్వం దీనిపైన స్పష్టత ఇచ్చింది. కాగా ఇంకా కొందరిలోని ఆందోళన కొనసాగుతుంది. దీంతో సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ల పంపిణీపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్ల నిలిపివేతపైన వివాదం రాజకీయ మలుపు తీసుకుంది. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరగడంతో సేర్ప్ అధికారులతోటి ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చర్చించారు.
సెప్టెంబర్లోని యథావిధిగా పెన్షన్లు అనేది పంపిణీ చేయాలని సీఎం ఆదేశించడంతో ఆ మేరకు అధికారులు చర్యలనేది తీసుకున్నారు. అర్హత ఉన్న ఏ ఒక్కరికి పెన్షన్ కోత ఉండకూడదని ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. నోటీసులను ప్రభుత్వం వెనక్కు తీసుకుంది. దీంతో సెప్టెంబర్ నెలకు సంబంధించి ప్రస్తుతం అమలు చేస్తున్న విధంగానే పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి. అయితే నిజంగానే ఇది చాలా చక్కటి శుభవార్త అండి దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి నోటీసులు అనేది పంపించిన వారికి. సో ఫ్రెండ్స్, సెప్టెంబర్ ఒకటవ తేదీన ఉదయం ఆరు గంటల నుండి నోటీసులు అందించిన వారికి కూడాను దివ్యాంగ పెన్షన్దారులకు పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ నుండి దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అనర్హులుగా గుర్తించిన వారికి కూడాను ఒకటవ తేదీ నుండి అంటే సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి దివ్యాంగ పెన్షన్లకు సంబంధించిన డబ్బులను అయితే అందజేస్తారు. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కొత్త మరియు పాత పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో నా ఛానల్ ద్వారా ఇంత నీట్గా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. లైక్ చేసి ఇలాంటి చక్కటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అనర్హులుగా గుర్తించి నోటీసులు అనేది పంపించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అలాంటి నోటీసులను అనేది వెనక్కి తీసుకుంటూ సెప్టెంబర్ ఒకటవ తేదీన పెన్షన్ అనేది యథావిధిగా మీకు పంపిణీ చేయడం జరుగుతుందనేసి ఆంధ్రప్రదేశ్ సీఎం స్వయంగా చెప్పడం జరుగుతుంది. కావున అలా నోటీసులు అనేది పంపించిన వారికి కూడాను ఒకటో తారీఖున పెన్షన్ డబ్బులు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. Hi friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అందులోని దివ్యాంగ పెన్షన్లు అనేది పొందుతూ దివ్యాంగ పెన్షన్దారులకు అనర్హులుగా గుర్తించి వారికి నోటీసులు అనేది జారీ చేయడం జరిగింది. అలాంటి వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్తనైతే అందించడం జరిగింది. సెప్టెంబర్ ఒకటవ తేదీన సోమవారం ఉదయం ఆరు గంటల నుండి అలా నోటీసులు పంపించిన దివ్యాంగ పెన్షన్దారులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన డబ్బులను పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా దివ్యాంగ పెన్షన్దారులు వీడియోని లాస్ట్ వరకు చూడండి. చూసి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి డబ్బులు తీసుకుంటున్న పెన్షన్దారులు, అదేవిధంగా కొత్తగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అనేది ఏ విధంగా చేసుకోవాలి అని అనుకుంటున్న పెన్షన్దారులు ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో చాలా నీట్గా అప్డేట్స్ అనేది తెలుసుకోవడం కోసం. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుంటే నేను పంపించే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరిగింది. నిజమేనండి, ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి చాలా రోజులుగా దివ్యాంగ పెన్షన్లపై వెరిఫికేషన్లు అయితే రీవెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయి. అలా రీవెరిఫికేషన్ అనేది చేసి అనర్హులుగా గుర్తించిన వారికి నోటీసులు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపించడం జరిగింది. అలాంటి వారికి సెప్టెంబర్ ఒకటవ తేదీన పెన్షన్ అనేది పంపిణీ చేయాలనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అనేది ఈ వీడియోలో చిన్నగా నేనైతే మీకు అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా అప్డేట్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఏపీలో పెన్షన్ల పైన కొద్ది రోజులుగా రాజకీయంగా చర్చ జరుగుతుంది. అర్హత లేని వారు పెన్షన్లు అనేది పొందుతున్నట్లు క్షేత్రస్థాయి పరిశీలనలోని అధికారులు గుర్తించారు. దీంతో పెన్షన్ల తొలగింపు పైన కొందరికి నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీంతో రాజకీయంగా విమర్శలు మొదలయ్యాయి. ప్రభుత్వం దీనిపైన స్పష్టత ఇచ్చింది. కాగా ఇంకా కొందరిలోని ఆందోళన కొనసాగుతుంది. దీంతో సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ల పంపిణీపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్ల నిలిపివేతపైన వివాదం రాజకీయ మలుపు తీసుకుంది. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరగడంతో సేర్ప్ అధికారులతోటి ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చర్చించారు. సెప్టెంబర్లోని యథావిధిగా పెన్షన్లు అనేది పంపిణీ చేయాలని సీఎం ఆదేశించడంతో ఆ మేరకు అధికారులు చర్యలనేది తీసుకున్నారు. అర్హత ఉన్న ఏ ఒక్కరికి పెన్షన్ కోత ఉండకూడదని ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. నోటీసులను ప్రభుత్వం వెనక్కు తీసుకుంది. దీంతో సెప్టెంబర్ నెలకు సంబంధించి ప్రస్తుతం అమలు చేస్తున్న విధంగానే పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి. అయితే నిజంగానే ఇది చాలా చక్కటి శుభవార్త అండి దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి నోటీసులు అనేది పంపించిన వారికి. సో ఫ్రెండ్స్, సెప్టెంబర్ ఒకటవ తేదీన ఉదయం ఆరు గంటల నుండి నోటీసులు అందించిన వారికి కూడాను దివ్యాంగ పెన్షన్దారులకు పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ నుండి దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అనర్హులుగా గుర్తించిన వారికి కూడాను ఒకటవ తేదీ నుండి అంటే సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి దివ్యాంగ పెన్షన్లకు సంబంధించిన డబ్బులను అయితే అందజేస్తారు. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కొత్త మరియు పాత పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో నా ఛానల్ ద్వారా ఇంత నీట్గా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. లైక్ చేసి ఇలాంటి చక్కటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అనర్హులుగా గుర్తించి నోటీసులు అనేది పంపించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అలాంటి నోటీసులను అనేది వెనక్కి తీసుకుంటూ సెప్టెంబర్ ఒకటవ తేదీన పెన్షన్ అనేది యథావిధిగా మీకు పంపిణీ చేయడం జరుగుతుందనేసి ఆంధ్రప్రదేశ్ సీఎం స్వయంగా చెప్పడం జరుగుతుంది. కావున అలా నోటీసులు అనేది పంపించిన వారికి కూడాను ఒకటో తారీఖున పెన్షన్ డబ్బులు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది.